అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చి bapatla జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఏం చేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ పరమేశ్వరి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి మా మినిస్టర్ గారైన శ్రీ నక్కా ఆనందబాబు గారు, అలాగే దండే సుబ్బారావు గారు, ఎక్స్ ఎంపీటీసీ సభ్యులైన దండే సుబ్బారావు గారు, ఇతరులు నాయకులు అందరూ వచ్చి పూజా కార్యక్రమాలన్నీ చేశారు. అలాగే భక్తులందరూ ఈ కార్తీక మాసము ఈ పూజా కార్యక్రమాలన్నీ ముగించుకుని చాలా జయప్రదంగా విజయవంతంగా చేశారు. శ్రీ వాలయ్య గారి అబ్బాయి గారి చిన్న అబ్బాయి గారైన బుల్లబ్బాయి గారు ఆధ్వర్యంలో శ్రీ గంగా పార్వతి పరమేశ్వరి దేవస్థానం శివాలయంలో చావలి గ్రామంలో వేయించేసి ఉన్న ఈ శివాలయంలో పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినవి. ఈ మనం వీడియోలోకి వెళ్దాము, చూడండి. ఇట్లా పూజా కార్యక్రమాలు కానీ అభిషేకాలు కానీ అన్నీ మొత్తం చాలా బాగా జరిగినాయి. ఈ వీడియోలో చూస్తారని మనం అప్లోడ్ చేసాము. Thank you so much అండి. Thank you.
పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సుకారే సర్వాణి రూపాణి విచిత్య వామాని కృత్వా అభివదతి
బుల్లిబాబు గారు కొంచెం ఎక్కువైంది, అందరూ క్లాస్ చూసుకెళ్తారు.
శేరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విష్ణుం నారాయణం దేవమక్షరం పదం వదంతి.
నాణ్య పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసం దేహమిదం సర్వభూతానాం త్వామిహో భక్మయే శ్రియం.
సర్వభూతానాం ఆవహ్యతోనాం బ్రహ్మణో బ్రహ్మస్యోనాం భవంతు.
బావా లాస్య అని మీరు కూడా కొంచెం వెనక్కి జరగండి, అంటే పూలు తీసుకురావాలి నెక్స్ట్.
ఓం శ్రీగంధం అభిషేకం చ కరిష్యే. ఓం
తెద్దాంలే. నేను నిన్ను నాకు చెప్తున్నా, మా అమ్మాయి జరగదు,
శం చ మే భయశ్చ మే ప్రియం చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే.
కొంచెం వెనక్కి జరుగు అంటే పూలు తీసుకురావాలి.
అభిషేకం జరిగిన తీర్థంలో ప్రోక్షణ జరుగుతుంది.
జెండా కూడా.
కాబట్టి యావన్ మంది.
నమః సూర్యాయ చ సరస్యాయ చ నమో నాభ్యాయ చ వైశద్యాయ చ నమః కూప్యాయ చ వక్ష్యాయ చ వర్ష్యాయ చ భష్యాయ చ వేఖ్యాయ చ విద్యుత్యాయ చ నమో ఈద్రియాయ చ తాప్యాయ నమో వాద్యాయ చ
బుల్లిబాబు గారు తర్వాత కొబ్బరికాయనా అన్నీ
హర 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 మహాదేవ్. జై కార్తికేయాయ
హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అగ్రేవతాయ చ దువేవతాయ చ నమో అంత్రే చ హనీయసే చ నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చ తసావిదేవతే యచ్చం చ యోశ్చ మనురాయ జేపితాదస్య తవ రుద్ర ప్రణీతం మానో మహాంతముదమానో అర్భకం మాన ఉక్షిప్త ఉదమాన ఉక్షితో
ఈ ఫలం వల్ల ఫలితం ఏంటంటే ఆ యొక్క దానిమ్మ గింజలు ఏ విధంగా ఉన్నాయో సంతానం ఆ విధంగా ఉత్పత్తి అవుతుందని ఈ యొక్క దానిమ్మ గింజల ఫలితం.
రక్షాచనో అధితతే వప్రూహ్యథా చ నః సర్వ యచ్చ త్రివరః స్తుభిశ్రుతం గర్గబలం యువానాం ప్రగన్న భీమ ఉపహత్తముగ్రో మృడాచరిత్రే రుద్రస్తమానో నియంతే అస్మిన్ నివపంతు సేనః. రుద్రస్య హేతిర్వరక్తు పరిత్రేషస్య ధర్మితరకాయో అవస్థిరా భగవద్భ్రస్తమిష్వభీమస్థోకాయతనయాయ మలయా వీరుష్టమశివతమశ్చివో నశివరామో పరమే వృక్ష ఆయుధం నిధాయ కృత్తిం వసాన అచల పితాకం దుర్గదాగహి విగిరిత విలోహిత నమస్తే అస్తు భగవః. అయ్య భృతా యవ్విలో ఏ తీర్థాని ప్రచరంతి సుఖావంతో విషింగః య ఏతావంతశ్చ వీర్యాగు సశ్చ దిశో సఖా రాహుస్తవ హేతయः తాసామిశానా భగవాన్ పరాచీనాం సాంకురిః సహస్రాణి సహస్రశో యో రుద్రో అధితో భూమ్యా తేషాం సహస్రయోజనే అవధన్వా హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీముపగామినీం హిరణ్మయో విందేయం రామస్వం పురుషాయ అస్య పూర్వే ప్రథమధ్యం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపహ్మయే శ్రీమాన్ దేవో
కలుగజేసేటటువంటిది కుంకుమ.
తస్య
హరిద్రాది కుంకుమ అభిషేక
తేనాగ్నేనాప్యాయస్వనమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సర్వాభిమృత్యుర్నశ్యతు యజమానస్య ఆయుర్వర్ధతాం. ఓం సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండవాహ దేవాయ నాగరాజాయ తే నమో నమః.
తేనెతో అభిషేకం చేయబడుతున్నది కాబట్టి
మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః
ఆయుష్ వర్ధించడానికి తేనె, పంచదార, పంచామృతాలు చేయటం వల్ల సర్వ ఆయుష్ కూడా పెరుగుతుంది. కాబట్టి యావన్ మంది కూడా చక్కగా చూస్తూ ఉండండి. జై మృగ, జై మృగ, జై మృగ, జై
శివాసరవ్యాయ తవదయానో రుద్రమృడయా యాతే రుద్రస్య సుమనా అసతు అధ్య ఆచరతి వక్త ప్రథమో దవ్యో విశతు అహీగుశ్చ సర్వా అధో ఏ అస్య చత్వారో అహం తేభ్యో కరం నమః. ప్రముచ్య ధర్మరస్గృహయోరాగ్నియోచ్య
చక్కగా నిష్కలంగా ఉంటుంది. అది ఏ ఏ యొక్క పండు అయినా సరే మనసును ప్రశాంతత పరుస్తుంది. కాబట్టి అదే స్వామి వారికి చేస్తే ఆ స్వామి వారి యొక్క అభిషేకాన్ని మనం తిలకరించినచో ఎంత మంది చూడవలసిందిగా మనవి. అభిషేకం జరగబడుతున్నది. కాబట్టి
ఓం నమో ఈశ్వభ్యో
చక్కగా ఐశ్వర్య ఆయురారోగ్యాలు కలుగుతాయని ఈ యొక్క రసం యొక్క ఫలితం అది.
పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ నమః కవర్ధనే చ యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ శివమిష్టాయ చ నమో వీరుత్తమాయ చ సుధిపత్య ఆసవే చ చిరాయ చ నమః శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమో ఊర్మ్యాయ చ వస్త్రన్యాయ చ నమః స్రోతస్యాయ చ వీరాయ చ కనిష్టాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ మధ్యమాయ చ గల్వాయ చ నమో జగత వన్యాయ చ కక్షాయ చ నమో నిషిద్ధే చ సుధిపతే చ నమస్తీక్షిణవే చ యుధినే చ నమస్వాయుధాయ చ సుధన్వనే చ నమః శృత్యాయ చ పద్యాయ చ నమః.